హాయ్ అండి. ఎన్నిసార్లు కుట్టినా ఈ కస్టమర్కి చెస్ట్ దగ్గర లూజ్ లూజ్గా వస్తుందన్నమాట. ఎందుకో తెలుసా? ఒకసారి నా దగ్గర వేసుకుని చూపించండి అని చెప్పాను. వేసుకున్న తర్వాత నాకు ఏం అర్థమైందంటే వీళ్ళకి బాడీ అంతా కూడా తక్కువ అండి, నడుము షోల్డర్ మాత్రమే ఎక్కువ అనమాట. చెస్ట్ బాడీ అంతా కూడా తక్కువే. సో అలా ఉంటుందండి. కస్టమర్స్ బ్లౌజులు కుట్టాలంటే ఏదో కొలతలు పెట్టేసుకుని బండ గుర్తులతో కుట్టకూడదు, వాళ్ళకి బాడీని బట్టి కుట్టుకోవాలి. సో నేను ఏం చేశానంటే వీళ్ళకి ఆది బ్లౌజ్ అయితే తీసుకున్నాను, చెస్ట్ లూజ్ మాత్రం కస్టమర్ దగ్గర నుంచి బాడీ నుంచి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలా కట్ చేస్తానో చూడండి. ఫస్ట్ వన్ మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. వీళ్ళు హైట్ పెంచమన్నారు కానీ సరిపోదు, బ్లౌజ్ పీస్ అనుకుని పెంచట్లేదు. హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత తీసేసుకున్నాను మనం తీసుకున్న ఆది బ్లౌజుల ప్రకారము. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలాగా చూస్తే నాకు వచ్చేసి ఇది దగ్గర దగ్గర కరెక్ట్గానే వచ్చిందండి. తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచులు వచ్చింది. దీంట్లో చంకడౌన్ కోసం నేనైతే మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత క్రాస్గా తొమ్మిది ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. కొంచెం బ్లౌజ్ దాటిపోయిందనమాట. స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. తర్వాత ఈ కార్నర్ దగ్గర, ఇక్కడ ఈ కార్నర్ దగ్గర రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, తొమ్మిదో నెంబర్ వస్తే. షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకోండి, ఏ సైజు వాళ్ళకైనా అంతే. చూడండి ఇలా క్రాస్కి వస్తుంది అనమాట. ఓకేనా? కర్వ్ స్కేల్ తోటి ఈ రెండించుల్ని టచ్ అయ్యేటట్టు కర్వ్ షేప్ అయితే తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని కర్వ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా షేప్ అయితే ఇచ్చేసేయండి. అంతే, చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసేసుకోండి. నాకు సైడ్కి అతుకులు పడతాయి కదా, ఇక్కడే కట్ చేసేస్తున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో మిడిల్లో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. ఈ సైడ్కి అతుకులు పడతాయండి ఇలాగా. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగు. దీనికోసం నేనైతే ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందండి.
ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసాను. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక ముప్పావు ఇంచు తీసుకున్నాను. ఎందుకంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ చాలా పాత బ్లౌజ్ అనమాట, సింక్ అయిపోయి ఉంటుంది, అందుకు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి పది ఇంచులండి. ఒక మార్కింగ్ అయితే వేసాను, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ అయితే వేసేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నాకు ఇక ఈ బ్లౌజ్ పీస్ అయితే సరిపోదు, లైనింగ్ పీస్ అనమాట ఇది. లైనింగ్ పీస్ అయితే సరిపోదు, అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకొక పీస్ అయితే తీసుకున్నాను. ముందే నేను రెండు పీసులు తీసుకున్నానండి. ఇలా స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. కింద నేను చెప్పాను కదా ముప్పావు ఇంచ్ అని, సేమ్ ముప్పావు ఇంచుకి మార్కింగ్ వేసుకోండి ఖర్చుతో కలిపి. అంటే కింద పట్టి అతకడానికి కొంచెం హైట్ పెంచాను అనమాట ఇలాగా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇప్పుడైతే పది ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. పది ఇంచులు కూడా వీళ్ళకి సరిపో సరిపోలేదండి. నేను ఇంకో బ్లౌజ్ మళ్ళీ కట్ చేసినప్పుడు తక్కువ పెట్టాను అనమాట, అప్పుడు కొంచెం సెట్ అయింది. వీళ్ళకి బాడీ అనేది తక్కువ ఉంది, అందుకని పది ఇంచులు అనేది కొంచెం ఎక్కువ అన్నమాట వీళ్ళకైతే. మామూలుగా అయితే ఆర్మ్ లూజ్ తొమ్మిది ఇంచులు వస్తే పది ఇంచులే తీసుకుంటారు, కానీ వీళ్ళకి కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు పైన కూడా పది ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అని చెప్తాను కదా, సో వీళ్ళకి కొంచెం లూజ్ వచ్చింది బాడీ అనేది. మళ్ళీ ఒక కుట్టు వేసాను అనమాట. సో కుట్టు వేసిన తర్వాత ఇంకొక బ్లౌజ్ అయితే తీసుకున్నాను, అది చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. కింద ఖర్చు వదిలేసానండి పట్టి అతకడానికి. నెక్ డీపు వీపు పాటలో సగానికి ఒక మార్కింగ్ వేస్తే సరిపోయింది. ఇప్పుడు పైన నెక్ వచ్చేసి రెండు పావు ఇంచులు తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు, భుజాలు జారిపోతే వీళ్ళకిట్టే. కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న సైజు షోల్డరు నేను చూపిస్తాను, ఇక్కడ మీకు మిస్ అయింది కదా, నేను కిందకి మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి, పైన రెండు పావు ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు తీసుకున్నాం కదా, పక్కన ఆ పావు ఇంచు దగ్గర నుంచి చిన్న సైజు షోల్డర్ అయితే చెక్ చేసుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి. ఇలా చిన్న సైజు షోల్డరు ఫస్ట్ అయితే హైట్ మార్కింగ్ అంతా వేసాను, మీకు కనిపించింది కదా ఇదంతా కూడాని. నెక్ విడత వచ్చేసి రెండు పావు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకున్నాను. చిన్న సైజు షోల్డరు నెక్ పక్కన ఒక పావు ఇంచు ఉంది కదా, అది వదిలేసేయండి. నెక్ విడత వచ్చేసి రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు.
చిన్న సైజు షోల్డర్ పావించు పక్క నుంచి ఇలా పెట్టుకుని ఇక్కడ మార్కింగ్ వేయాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఎందుకంటే మన షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్కి ఖర్చు ఎక్కువే ఉండాలి. సో మొత్తానికి ఫైనల్గా నాకైతే ఆరు ఇంచుల కన్నా ఒక గీత తక్కువ వచ్చిందండి. చంక డౌన్ అయితే నేను ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. చూస్తాను మ్యాచ్ అవ్వాలి కదా, మ్యాచ్ కాకపోతే కిందకే పైకి దింపుకోవచ్చు. ఆరు కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నానులేండి. ఆరు ఇంచులు అయితే ఎనిమిదో నెంబర్తో అయితే సెట్ అవుతుంది, కానీ అందుకనే చంక డౌన్ ఆరు ఆరు మీద రెండు గీతలు ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి కరువు తిరిగిన చోట తీసుకుంటే మనకి తొమ్మిది ఇంచులు అనేది రావాలన్నమాట. సో నాకైతే వచ్చేసిందండి. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చింది చూడండి. చంక్ ఫుల్ షోల్డరు ఒక గీత తక్కువ ఆరు ఇంచులు, చంక డౌన్ ఆరు పావు తీసుకున్నాను. ఓకేనా? ఆర్మ్ లూజ్ తొమ్మిది ఇంచులు ఉంది. చెస్ట్ వచ్చేసి ఒకటో భాగం పది ఇంచులు. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై ఆరు ఇంచుల దాకా వచ్చిందండి. నడుము లూజు నాలుగో భాగానికి ఒక మార్కింగ్ వేసుకుని డాట్ కోసం వన్ ఇంచ్ కలుపుకోవాలన్నమాట. సో మొత్తానికి నాకు డాట్తో కలిపి ఒక తొమ్మిదిన్నర దాకా వచ్చింది. సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. వీళ్ళకి బ్లౌజ్ హైట్ ఎక్కువే ఉంది. నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అంతే. ఇలాగా షేప్ అనేది తిప్పేసేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నా అలాగా ఏమాత్రం కూడా మార్చకూడదు. మారిస్తే మొత్తం కూడా అటు ఇటు అయిపోతుంది అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. ఇక నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్గానే వేసుకోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కోరాస్ మన వైపుకు ఉండాలి. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని కోరాస్ మన వైపుకు ఉన్నాయండి. ఇలా అనమాట. ఇలా పెట్టుకుని క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా పెట్టేసుకుని బ్లౌజ్ నెక్ అనేది బ్యాక్ పార్ట్ నెక్ మన వైపుకు ఉండాలి. కింద ఉన్నది మన కూర అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా డౌన్ వచ్చేసి వీపు పార్ట్ హైట్ కూడా అంతేనండి.
ఇలాగా. ఓకేనా? ఇప్పుడు అంతా కూడా మార్కింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్రెస్ చేయండి, గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలాగా ఎల్ ఎల్ షేప్ తోటి మార్కింగ్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని ఇదిగోండి front part height, front part neck రెండు కూడా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పైన షోల్డర్ దగ్గర కుట్టు వదిలేసుకుని కింద హైట్ వచ్చేసి నాకు పద్నాలుగు ఇంచుల దాకా వచ్చిందండి. నేనైతే పద్నాలుగు ఇంచులు తీసుకుంటాను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పద్నాలుగు ఇంచులకి తీసేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఇంపార్టెంటు. ఇప్పుడు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఓకేనా? అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన ఫస్ట్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోండి స్ట్రేట్గా. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఏడు ఇంచులు వచ్చిందండి. ఏడు ఇంచులు వచ్చింది అంటే ఒక రెండు గీతలు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది. కానీ మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కాబట్టి ఏడు ఇంచులు తీసేసుకోవాలి, రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలని చెప్తాను కదా. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి తీసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా క్రాస్గా. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కరెక్ట్గా చూసుకోవాలి, వీళ్ళకి నెక్ కొంచెం ఎక్కువైనా కూడా అస్సలు ఇష్టపడరు అనమాట. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది నాకు కరెక్ట్గా ఏడించులు. ఓకేనా? కొంచెం ఒకటే గీత కదా అనుకోకూడదు. సో రిజల్ట్ అనేవి బాగానే కనిపించేస్తాయి వీళ్ళకి. కొంతమందికి అలా ఉంటుందండి, కొంచెం తేడా వచ్చినా కూడా వాళ్ళకి ఫిట్టింగ్ పోతుంది అనమాట. నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ అయితే వేయండి, కింద నుంచి రెండో హుక్స్కి. సో ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మన వైపు నుంచి మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. వీళ్ళకి వన్ వన్ ఇంచే ఉంది. ఇలా వన్ వన్ మొత్తం కూడా. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మన మెయిన్ డాట్ హైట్ తీసేసుకోండి. షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఇంకొక మార్కింగ్, అంతే. ఇక సైడ్ కూడా అంతేనండి. ఇలాగా ఒక రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేయండి. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే సరిపోతుంది.
ఇలాగా. ఓకేనా? కొంచెం ఇలా క్రాస్గా అనేది వస్తుంది అనమాట. అంతేనండి. చూసారా ఎంత బాగా మార్కింగ్ అయితే వచ్చిందో. సేమ్ ఇలాగే కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అస్సలు ఆ క్లాత్ని జరపకూడదండి. మీరు జరిపితే ఏమవుతుందంటే మనకి మార్కింగ్స్ అనేవి పోయే ఛాన్సెస్ ఉంటాయి. నాకు సైడ్ కొంచెం క్లాత్ అతుకు పడుతుంది, అతుకు వేస్తాను తర్వాత. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర కూడా అంతే, ఇలా చక్కగా కట్ చేసేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా చిన్న టక్ ఇచ్చేసి పక్కన పెట్టేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసేయండి మొత్తం. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఓకేనా? ఇలాగా అంటే సైడ్ జాయింట్ వైపుకి అనమాట. ఒక పావించు టేపుని పైకి వదిలేయాలి. ఇలా పెట్టేసుకుని ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఒక పావించు టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది. ఇలా క్రాస్గా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే కట్ చేయాలి. షేప్ బెల్ట్ కోసం నాకు ఇక్కడ క్లాత్ అయితే ఉంది. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా డబుల్ ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనం షేప్ బెల్ట్కి డబుల్ లేయర్ కావాలి కదా, అందుకు డబుల్ ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇలాగా. సైడ్ జాయింట్ వైపుకి అయితే మాత్రం రెండున్నర ఇంచులు రావాలి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచుల దాకా తీసుకున్నానండి. పదిన్నర ఇంచులు తీసేసుకుని పొడుగు వచ్చేసి పదిన్నర, సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు. ఇక్కడ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ టేప్ని వదిలేయాలి ఆది బ్లౌజ్ని చూసుకుంటే. నాకు మూడున్నర ఇంచులు అయితే వచ్చింది. మూడున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకుని మెయిన్ డాట్ దగ్గర రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. షేప్ తిప్పేసేయండి ఇలాగ చక్కగా. షేప్ తిప్పేస్తే వచ్చేస్తుంది అనమాట. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా అనమాట.
అయిపోయింది. ఇక్కడ నీట్గా ఇలాగా కట్ చేసేసేయండి. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత వాళ్ళకి లూజ్ వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. వేసుకుని చూపించమంటే అప్పుడు అర్థమైందండి వాళ్ళ బ్లౌజ్ ఏంటంటే వాళ్ళ బాడీ ఎలా ఉందంటే బాడీ మొత్తం కూడా అంటే వాళ్ళు ఇంటి దగ్గర వేసుకుని చెప్పేవాళ్ళు నాకు. సో వాళ్ళు చెప్పింది నాకు అసలు అర్థమయ్యేదే కాదు వాళ్ళు ఏం చెప్తున్నారనేది. ఇంతకీ వాళ్ళు చెప్పడం రాకనమాట. సో ఫైనల్గా ఇంకొక బ్లౌజ్ కట్ చేశాను. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది పర్ఫెక్ట్గా కుదిరిపోయింది బ్లౌజు.